వాళ్ళు పింఛన్లు వస్తాయి, పింఛన్లు ఖచ్చితంగా వస్తాయి, ఎవ్వరు కూడా ఆపటానికి కుదరదు. చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆ దాన్ని ఇచ్చే దాంట్లోనే మీకు ఎలా ప్రతిఫలం రావాలని ఆలోచించి ఇంకా మంచి చేయాలని చూస్తాడు. ఎందుకంటే ఈ వయసులో ఒక మనిషి, ఒక డెబ్బై సంవత్సరాలు దాటిన ఒక మనిషి నలభై డిగ్రీలు, నలభై రెండు డిగ్రీలు, నలభై నాలుగు డిగ్రీలు, ఈరోజు నలభై నాలుగు డిగ్రీల్లో ఆయన మీటింగులు చెప్తా ఉన్నాడంటే ఏం ఆయన చూడని పదవా, ఆయన చూడని పవరా, ఆయనకు తెలియని నాయకులా, ఆయనకు తెలియని రాజకీయమా? లేదు. మనిషిగా మనం ఈ భూమి మీద పుట్టినప్పుడు పది మందికి సాయం చేసిపోతే చరిత్ర గుర్తుపెట్టుకుంటుంది. ఒక మనిషి వినాశనం చేసిపోయాడు అని అంటే అది కూడా చరిత్ర గుర్తుపెట్టుకుంటుంది. మంచి చేయటం చేత కాదు కాబట్టి ఏదో ఒకటి చేద్దామని వినాశనానికి పూనుకున్నాడు మన ఆపద్ధర్మ ముఖ్యమంత్రి గారు. దయచేసి సోదరులారా, మీ అందరికీ చెప్తున్నా, వ్యవసాయం దెబ్బతింది, ఉద్యోగం దెబ్బతింది, నీటిపారుదల రంగం దెబ్బతింది, రోడ్లు దెబ్బతిన్నాయి. రేపు పొద్దున మీ బిడ్డల భవిష్యత్తు ఒక్కసారి ఆలోచించండి. మీ బిడ్డలకు భవిష్యత్తు లేదు. కొత్తగా కంపెనీలు రావాలా, ఒక మహానగరం నిర్మించబడాలా, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఒక విప్లవం. చంద్రబాబు నాయుడు గారు అనే మనిషి సా IT రంగంలో ఒక విప్లవం తీసుకొచ్చాడు. ప్రతి ఒక్కరికి తెలుసు ఈ విషయం, ప్రపంచానికి తెలుసు ఈ విషయం. కానీ మనకు తెలిసి కూడా తెలిసి తెలియనట్లు నటించాలనుకుంటారు కొంతమంది. ఇక మీద నటించారు అని అంటే మాత్రం మీ బిడ్డలకి భవిష్యత్తు ఉండదు. మనం బతికేది మన పిల్లల కోసం. అటువంటి పిల్లల్ని మనం వాళ్ళ జీవితాలని పైకి తీసుకెళ్ళాలి అని అనుకుంటే, ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటే దయచేసి ఇంకొకసారి మాత్రం తప్పు చేయకండి. దయచేసి చంద్రబాబు నాయుడు గారిని, కూటమిని, ఆ కూటమి అభ్యర్థుల్ని ఎన్నుకోండి. పవన్ కళ్యాణ్ లాంటివి ఒక నిజంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కొత్త ఒరవడే చంద్ర పవన్ కళ్యాణ్ గారు. అట్లీస్ట్ ప్రశ్నించేవాడు ఒకడు ఉండాలి, అక్కడ గట్టిగా ప్రశ్నించేవాడు ఒకడు ఉండాలా. పిఠాపురంలో కూడా అత్యధిక మెజారిటీతో ఆయన్ని గెలిపించండి. ప్రజలంటే భయపడాల రాజకీయ నాయకులు. ఈ రోజున రాజకీయ నాయకుల్లో చాలా మందికి భయ ప్రజలంటే భయం లేదు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి. నేనేం చెప్తే దీని అర్థం ఏంటో తెలుసా? ఏం చెప్తున్నా, దీని అర్థం ఏంటో తెలుసా? అన్ని కార్నర్లో ఉన్న ఎర్రి పప్పలారా, దాని అర్థం అది. నేను మిమ్మల్ని ఎర్రి పప్పలను చేస్తున్నాను. ఇలాగా నిజంగా ఇంత అమాయకులు అండి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు. ఇంతలా ఎలా మోసపోతారండి? ఆంధ్రప్రదేశ్ అంటే ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో ప్రతి, ఇప్పుడు లేదులేండి, అయిపోయింది, ఆ యుగం అయిపోయింది. ప్రతి రంగంలో కూడా దేశవ్యాప్తంగా మనవాళ్ళు ఎంత పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఉన్నారు. ఈ రోజున అందరూ షట్ డౌన్. ఆంధ్రప్రదేశ్లో బిజినెస్ అనేది షట్ డౌన్. ఇసుక కొనుక్కునే పరిస్థితి లేదు, మందు కొనుక్కునే పరిస్థితి లేదు. మందు ఇంతకుముందు పోన్లే, మందు అనేది తప్పు, పోన్లే ఎవరో ఒకళ్ళు పది మంది కుర్రాళ్ళు కలిసి ఓ పాట పాడుకొని ఓ షాప్ పెట్టుకొని ఏదో రకంగా బతుకుదామని కొంతమంది అనుకుంటారు. అది కూడా లేకుండా ఏకంగా మందు కూడా ఆయన అమ్ముకుంటున్నాడు. ఒక ముఖ్యమంత్రి మందు అమ్ముకోవడం ఏంటంటే దుర్మార్గం కాకపోతే. తీసేస్తానని ప్రామిస్ చేసిన ఒక ముఖ్యమంత్రి మందు అమ్ముకుంటున్నాడు. మందు, ఇసుక, మైనింగు, ఆ ల్యాండు ఏం బ్రాండ్లు అయ్యి? అన్యాయం కదంటయ్యా. ఇంత అన్యాయంగా ప్రజల్ని మోసం చేసి దోపిడీ చేసి పోనీ ఏం చెప్దాం. ముఖ్యమంత్రి గారు ఇంకొక విషయం అడుగుతా, ఎవరి కోసం సంపాదిస్తున్నావు ఇదంతా? ఎవరి కోసం సంపాదిస్తున్నావు? నీకేమైనా వారసులు ఉన్నారా? ఇద్దరు ఆడపిల్లలు. ఆ ఇద్దరు ఆడపిల్లలు ఎవడో అల్లుళ్ళు బాగుపడటం కోసం నువ్వెంతమంది నోర్లు కొట్టడం ఏంటి స్వామి? అన్యాయం అయ్యా ఇది. ఇంత విధ్వంసమా? ఇంత ఆర్థిక అరాచకత్వమా? ఇంతలా సంపాదించి ఏం చేయాలి? ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లలో జరిగినటువంటి ఆర్థిక విధ్వంసానికి ఐదు బుల్లెట్ ట్రైన్లు వేయొచ్చు. ఆయన ఆస్తి ఐదు బుల్లెట్ ట్రైన్లు వేస్తున్నారు ఇప్పుడు.